జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ మేఘసందేశం. ఈ సీరియల్కి ఉన్న ఫ్యాన్ బేస్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇక సీరియల్ స్టార్ట్ అయినప్పటి నుంచి మంచి ఇంట్రెస్టింగ్ కథాంశంతో దూసుకెళ్తుంది. అయితే ఈ సీరియల్లో గగన్కి తమ్ముడు పాత్రలో చక్రీగా నటిస్తున్నాడు నటుడు హేమంత్. హేమంత్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చెర్రీ అసలు పేరు హేమంత్ మల్లినేని. ఇక ఆయన తండ్రి ఆర్కే మల్లినేని. ఆయన తండ్రి ఎవరో కాదు, ఫేమస్ డైరెక్టర్. ఆయన సీరియల్స్కి మాత్రమే కాకుండా సినిమాలను కూడా డైరెక్ట్ చేస్తూ ఉంటారు. ఇక ఆయన డైరెక్ట్ చేసిన సీరియల్స్ విషయానికి వస్తే మౌనరాగం, పడమటి సంధ్యారాగం, అలాగే మనసంతా నువ్వే వంటి సీరియల్స్ని ఆయనే డైరెక్ట్ చేస్తున్నారు. ప్రస్తుతం మనసంతా నువ్వే అలాగే మేఘసందేశం సీరియల్స్ని కూడా ఆయనే డైరెక్ట్ చేస్తున్నారు. ఇక హేమంత్ విషయానికి వస్తే నటుడు మాత్రమే కాదు, ఆయన ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్, అలాగే డాన్సర్, అలాగే క్రికెట్ ప్లేయర్ కూడా. ఇక నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో డిగ్రీ కంప్లీట్ చేసుకున్న హేమంత్ మొట్టమొదటిగా సావిత్రి సీరియల్ ద్వారా బుల్లితెరకి పరిచయం అయ్యాడు. ఇక ఆ తర్వాత మౌనరాగం సీరియల్లో చక్రి పాత్రలో చాలా బాగా నటించాడు. అయితే ప్రస్తుతం మేఘసందేశం సీరియల్తో పాటు మనసంతా నువ్వే అలాగే పడమటి సంధ్యారాగం సీరియల్స్లో కూడా నటిస్తూ బిజీగా ఉన్నాడు. ఇక హేమంత్ ఇదే కాదు, హైదరాబాద్లో రుచి చూడు అనే పేరుతో రెస్టారెంట్ను కూడా రన్ చేస్తున్నారు. ఇక హేమంత్ ఎప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తనకి అలాగే షూటింగ్కి సంబంధించిన ప్రతి అప్డేట్ని అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. మరి మేఘసందేశం సీరియల్లో చర్రీగా ఆకట్టుకుంటున్న నటుడు హేమంత్ నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.